బాబాయ్ చెప్పు బాబాయ్, ఈ రోజు అన్న క్యాంటీన్లు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది?
రెండు వందల అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మంచి శుభపరిణామం. ఆంధ్రప్రదేశ్ చీడ వదిలిపోయింది. బ్రహ్మాండమైన భోజనం, ఐదు రూపాయలకి anna canteen, మూడు రూపాయలకి టిఫిను. చక్కగా నిరుపేదలు పేదలు ఉండాలి కూడా ఇస్తుంటారు. ఈ వరుస నుంచి చూడండి అయినంత మంచిగా ఉంటుందో. బ్రహ్మాండమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖ అభివృద్ధిగా నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు జై, తెలుగుదేశం జై, వర్ధిల్లాలి.
మరి ఈ anna canteen వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉండవు రాష్ట్రానికి అని చెప్పి వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు అంటున్నారు.
ఎవడాడు చెప్పింది? అన్న వైసీపీ గాడు ఎవడి తొక్కగాడి భోజనం బ్రహ్మాండమైన భోజనం నీకు నాకు అందరికీ పెడుతున్నాడు. షావుకారులు కూడా వచ్చి తింటారు రేపటి నుంచి. భోజనం బ్రహ్మాండంగా ఉంది. anna canteen వల్ల అనాథులు అందరూ తింటారు. వైసీపీ వాళ్ళకి ఏంది బోల్డు అంత తెంగేసి బొమ్మ కట్టుకుని లోన్ పెట్టుకుని తెంగారు డబ్బులు. ఇది బ్రహ్మాండమైన సుపరిపాలన. anna canteen తప్పు అంటాయా మీరు చెప్పండి? anna canteen దారిపోయాడు వాడు కొట్టి తింటాడు. ఇక్కడ దారిపోయేవాడు ఆ టయానికి వచ్చే మొత్తం తిని వెళ్ళిపోతాడు, కడుపు నిండిపోద్ది. వంద రూపాయలు బయట, ఐదు రూపాయలు ఇక్కడ భోజనం. ఎవరు అనేది సిగ్గుమాలిన అనాలి. ప్రపంచంలో సిగ్గుమాలి ఎవరంటే వాళ్ళే, దొంగలు దోపిడీ రాజ్యం గాడే అనేది అన్నమాట. కరెక్ట్ అయినా ఏమన్నా అన్నాను మనం, నేను నిఖార్సుగా చెప్తున్నా. ఎన్ని మోసాలు చేశారు వాళ్ళు. నా దగ్గర పాతి లక్షలు తెంగేశారు. అదేదో ఇయ్యని కారుమూరు నాగేశ్వరరావు అనేవాడు ఈ బాండ్లను తెంగేశాడు. ఐదు వందల కోట్ల స్కామ్, అది ఇసుక స్కామ్. ఒక్కడి మంచి పని చేశాడు చెప్పాను. ఒక్కడే ఒక్కడంటే ఒకటే. సుపరిపాలన ఇది, మంచి పరిపాలన. బంగారం వెళ్ళి ట్యాక్సులు రోడ్లు వేస్తాను నేను రూపాయి తెంగేది ఒక రోడ్డు వేయలా. నలో లక్షణాలు తిరుగుతున్నారు లారీలు వాళ్ళు, బస్సులు వాళ్ళు
anna canteen అందరికి ఉపయోగపడతాను.
అందరికీ టోటల్గా దారి ఈ వర్షం వెళ్తుండే ఎక్కడికి ఉంటుంది లైను? ఈ ఒక ఐదు నిమిషాలు అవుతుంది ఎక్కడికి ఉంటుందో. బ్రహ్మాండమైన భోజనం ఐదు రూపాయలకి ఏమొస్తుంది మీరు చెప్పండి? టీ రాట్ల టీ పదిహేను రూపాయలు కూడా ఐదు రూపాయలు భోజనం. ఎంతమంది నిరుపేదలు తింటారు చూడండి. వండుకుంటే గ్యాస్కి అవుతుంది నలభై రూపాయలు. ఒక భోజనం వంట చేస్తే గ్యాస్కి ఐదు రూపాయలు అవుతుంది.
ఇంకా ఆంధ్రప్రదేశ్లో భోజనం కోసం వెతుక్కో అవసరం లేదంట
అసలు ఎత్తుకోవాల్సిన పని లేదు. పరిపాలన చెట్లు గిట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. చెట్లు కూడా సుఖ సంతాలతో ఉన్నాయి. చెట్లు అనేవి కూడా సుఖంగా ఉన్నాయి. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఎట్లా ఉన్నాయి చెట్లు? నిన్నటిదాకా ఏడిసిన చెట్లు కూడా ఏడిసినాయి. ఈ పరిపాలన దుర్మార్గుడు.
బాబాయ్. anna canteen భోజనం ఎలా ఉండబోతుంది, టిఫిన్ ఎలా ఉండబోతుంది?
టిఫిన్ బాగానే ఉంటుంది ఇప్పుడు.
ఎలా ఎంత ఎన్ని పెడతారు, ఎలా పెడుతున్నారు, ఎంతకే?
మూడు ఇడ్లీ ఐదు రూపాయలకి, ఐదు రూపాయలకి మూడు పూరి భోజనం, చక్కటి భోజనం.
అమ్మాయిలు అందరూ తినొచ్చు, బ్రహ్మాండంగా ఉంది. అమ్మ నిలబడండి అమ్మా, నిలబడండి.
ఆడు ఉన్నాడంటే అసలుకి చోరులో బియ్యం తీసుకొని పెట్టేవాడు. ఏం చేస్తాం
మరి బయట ఎలా ఉన్నాయి రేట్లు?
ఏంటి?
ఇడ్లీ రేట్లు కానీ ఉప్మా రేట్లు కానీ
రెండు ఇడ్లీ ముప్పై రూపాయలు
బయట
బయట, అట్టు నలభై రూపాయలు, పూరి ముప్పై రూపాయలు. అదే మంచి హోటల్కి వెళ్ళామనుకోండి యాభై రూపాయలు. నాకు వచ్చే పెన్షన్ కూడా తీసేసాడు ఈయన.
ఎవరో జగన్
అదే ఈయన ఐదు సంవత్సరం నుంచి రావట్లా.
ఎవరు తీస్తారు?
ప్రభుత్వం తీసింది? ఎవరు తీశారు?
ఏమండే
ఎవరు తీసేశారు?
ఎవరు?
జ- జగన్మోహన్ రెడ్డి.
ఆ. ఇప్పుడు anna canteen ఆ రాష్ట్రంలో ఉపయోగపడతా అంటారు పేదలకి?
సూపర్గా బతుకుతారు జనం.
ఆ.
ఆయన పుణ్యం కట్టుకున్నాడు ఆ బాబు బాబు పవన్ కళ్యాణ్.
ఎవరు? ఆ. ఆ. anna canteen గురించి చెప్పి అన్నం ఎలా ఉండిపోతుంది?
అదే ఇప్పుడు చూడాలి, ఇంక తినలేదుగా.
ఆ. ఆ. ఈ రోజు ఓపెన్ అవుతున్నా, హ్యాపీగా ఫీల్ అవుతున్నావా?
హ్యాపీ.
ఆ.
కాకపోతే నాకు పెన్షన్ రావట్లా.